ఉత్తమ కమీడియన్. ఈ ఉత్తమ కమీడియన్ అనేటువంటి అవార్డు ఇద్దరు అందుకుంటూ ఉన్నారు. ఒకరు సత్య గారైతే ఇంకొకరు వెన్నెల కిషోర్ గారు. ఇద్దరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మత్తు వదలరా సినిమాకి గాను, మత్తు వదలరా టూ సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు సత్య గారు అండ్ వెన్నెల కిషోర్ గారు.
Please put your hands together for Shri Satya garu and Shri Vennela Kishore garu.
Congratulations Satya గారు. సత్య గారు సార్, ఆయనే సత్య గారు, ఆయన్ని పంపించండి, దయచేసి పంపించండి. లేదు లేదు, సత్య గారు సినిమాలో మాత్రమే కాదు, నేను బయట కూడా కొంచెం కామెడీ చేస్తానని ఇలా వచ్చారు. హలో, నమస్కారం
Congratulations to our dearest comedians Vennela Kishore garu and Shri Satya garu. మరి
వెన్నెల కిషోర్ గారు, సత్య గారు, ఎవరైనా ఒకళ్ళకి అవార్డు వచ్చుంటే ఒకళ్ళు ఐదు లక్షలు తీసుకుని వెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు మీరిద్దరూ చెరో రెండున్నర లక్షలు పంచుకుంటున్నారు. మీకో రెండున్నర, మీకొక రెండున్నర. కంగ్రాచులేషన్స్.
అంతేకాకుండా సిల్వర్ మొమెంటోని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ వెన్నెల కిషోర్ గారు అండ్ కంగ్రాచులేషన్స్ సత్య గారు.
రెండు మొమెంటోలు ఉన్నాయండి, ఇద్దరూ కలిసి ఒక మొమెంటోని పట్టుకోనక్కర్లేదు.
ఓకే, మరి మన నెక్స్ట్ కేటగిరీ.